హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. అమెరికాలో అతిపెద్ద పండుగ అంటే క్రిస్మస్ ఏనండి. చాలా అంటే చాలా గ్రాండ్ గా చేసుకుంటారు. డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి హడావిడి స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా లైటింగ్స్ తో, క్రిస్మస్ ట్రీస్ తో వన్ మంత్ క్రిస్మస్ ట్రీ ఉంటుంది. డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి జనవరి ఫస్ట్ అంటే న్యూ ఇయర్ అయిపోయే వరకు కూడా ఉంచుకుంటారు చాలా వరకు ఈ డెకార్ అంతా కూడాను. ఇక్కడ క్రిస్మస్ అనగానే గుర్తొచ్చేవి ఇలా లైటింగ్స్, క్రిస్మస్ ట్రీస్, దాంతో పాటు శాంటాన్లు అక్కడక్కడ కనిపిస్తారండి. వాళ్ళతో ఫొటోస్ తీసుకోవడానికి కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్ లో వాటిలో మనీ పే చేయాల్సి ఉంటుంది. ఒక ఫోటోకి సిక్స్టీ డాలర్స్ వరకు ఉంటుంది అనమాట. ఒకటి రెండు ఫొటోస్ ఇస్తారు. ఇలా లేదంటే నార్మల్ గా కూడా అప్పుడప్పుడు కొన్ని షాపింగ్ మాల్స్ ప్లేసెస్ లో వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి వీక్లీ వన్స్ అట్లా వచ్చి ఫ్రీగా కూడా ఫొటోస్ ఇస్తూ ఉంటారు. సరదాగా అనిపిస్తుంది పిల్లలకి చాక్లెట్లు అలా ఇవ్వటం. ఇలా లైటింగ్ అయితే మాత్రం చాలా ప్లేసెస్ లో ఉంటుంది. ఇక్కడ దగ్గరలో ఇలా స్ట్రీట్ స్ట్రీట్ అంతా లైటింగ్స్ తో బాగుందంటే చూడటానికి వచ్చాము. కొంతమంది ఇలా ఇంటి ముందు ఉండి హ్యాపీ హాలిడేస్ అని చెప్పి చాక్లెట్స్ ఇస్తూ ఉంటారు పిల్లలకి. అది కూడా భలే అనిపిస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ కూడా వేసుకుంటారు. ఈ వన్ మంత్ కూడా ఫుల్ హడావిడి ఉంటుంది ఎక్కడ చూసినా కూడా. మాకు చిన్నప్పుడు హాలిడేస్ ఉండేవి వన్ వీక్ టూ వీక్స్ అన్నట్టు క్రిస్మస్ కి. ఇప్పుడైతే ఎవరికి ఇవ్వట్లేదు అనుకుంటా. ఇండియాలో చాలా తక్కువ ఇస్తున్నారు. వన్ ఆర్ టూ డేస్ సంక్రాంతికి, క్రిస్మస్ కి, దసరా హాలిడేస్ అని చాలా హాలిడేస్ ఉండేవి. ఇప్పుడు అయితే చాలా తగ్గిపోయాయి. ఇక్కడైతే టూ త్రీ వీక్స్ ఉంటాయి హాలిడేస్. అంటే క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్ వరకు హాలిడేస్, మధ్యలో సాటర్డే సండే ఎక్స్ట్రా వచ్చిందంటే ఇంకా పెరుగుతాయి అనమాట హాలిడేస్. అలా భలే ఉంటుంది. ఇక్కడ ఫోటో బూత్స్ కూడా ఉంటాయి ఆ లైటింగ్స్ మధ్యలో. అక్కడికి వెళ్ళి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. మనమే కాదండి, ఇక్కడ అమెరికన్స్ కూడా వాళ్ళ వాళ్ళ పండగప్పుడు ఇలా డెకార్ చేసిన ప్లేసెస్ కి వెళ్ళి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది. అందరూ అన్ని చేయలేరు కదా, ఎవరైనా ఇలా చేసుకుంటే చూడటానికి వెళ్ళడానికి భలే అనిపిస్తుంది. చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. ఇల్లులు గాని, షాపింగ్ మాల్స్ లో గాని, ట్రైన్స్ గాని, బస్సులు అన్నట్టు అన్ని డెకార్ చేస్తారు కదా. డిసెంబర్ ఫస్ట్ నుంచి మళ్ళీ న్యూ ఇయర్ అయిపోయే వరకు ఎక్కడ చూసినా ఫుల్ లైటింగ్స్ తో కలకలలాడిపోతాయి. చెట్టు చేమ ఏది వదలరు. చూసారు ఇక్కడ ఎండిపోయిన చెట్టును కూడా ఎంత బాగా డెకార్ చేసుకున్నారు. క్రిస్మస్ ట్రీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా పెడతారండి. ఎన్నంటే అన్ని పెడతారు. క్రిస్మస్ ట్రీస్ కూడా ఆర్టిఫిషియల్ పెడతారు. అంటే కొన్ని ప్లాస్టిక్ ట్రీస్ ని పెట్టుకుంటారు, ఎవ్రీ ఇయర్ అదే పెట్టుకుంటూ ఉంటారు. లేదా ఇలా లైటింగ్స్ తో పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది రియల్ క్రిస్మస్ ట్రీస్ పెంచుతారండి. ఈ టైం కి తీసుకుంటారు. అవి వన్ మంత్ ఉంచుకొని ఇంకా న్యూ ఇయర్ అయిపోయాక తీసేస్తారు అనమాట. అవి కూడా పెట్టుకుంటారు రియల్ ట్రీస్ ని, చిన్నవి. అంటే చిన్న పెద్దని కాదు, ఎవరికి నచ్చినంత వాళ్ళు పెట్టుకుంటారు అనమాట. అదైతే చాలా చోట్ల కనిపిస్తుంది. ఇక్కడ సెలబ్రేషన్స్ అంటే ఫ్యామిలీస్ ఉంటాయి, ఫ్రెండ్స్ ఉంటారు, గిఫ్ట్లు ఇవ్వటం, కేక్స్ కటింగ్స్, ఫుడ్ చాలా వరకు బాగానే చేసుకుంటారండి సెలబ్రేషన్స్.
వింటర్ లో మాకు తొందరగా చీకటి అయిపోతుంది, ఫోర్ ఫోర్ థర్టీ కల్లా సన్సెట్ అయిపోతుంది అనమాట. సో అందుకని మనం ఫైవ్ కల్లా వెళ్ళామంటే సిక్స్ సెవెన్ ఎయిట్ వరకు చూసుకొని రావచ్చు. అంత టైం ఏం చూస్తామంటే మనకి కార్ డ్రైవింగ్ కష్టం ఉంటది. అక్కడ కార్ పార్కింగ్ ఏమి ఉండదండి, డ్రైవ్ త్రూ చూసుకుంటూ వెళ్ళొచ్చు. లక్కీగా మనకి ఎక్కడైనా స్పేస్ ఉండి కార్ పార్క్ చేసుకున్నామంటే దిగి ఫొటోస్ వీడియోస్ ఇంకా తీసుకోవచ్చు మంచిగా, లేదంటే అలా డ్రైవ్ త్రూ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎంత బాగున్నాయో ప్రతి ఇంటి ముందు కూడాను. చూసారుగా ఆ చెట్టును కూడా వదలలేదు, అంత పెద్ద చెట్టును కూడా ఫుల్ డెకర్ చేసేసారు. ఇంకా ఈ చిన్న చెట్టును కూడా అంబ్రెల్లా భలే డెకర్ చేశారు లైటింగ్స్ తో, చిన్న చిన్న లైట్స్ తో భలే ఉంది చూడటానికి. ప్రతి ఇంటి ముందు నుంచి ఇంటి పైన వరకు కూడా మంచి మంచిగా డెకర్ చేశారు. ఇక్కడ చూసారు ఈ చిన్న బొమ్మలు ఎంత బాగున్నాయో. ఇది మేము ఉంటున్న ప్లేస్ కి దగ్గరలోనే ఉందండి, క్యాండీ can lane అని ఒక మొత్తం స్ట్రీట్ అన్నమాట దీని పేరు. ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలా ఏకంగా మొత్తం అందరూ అనుకుని ఆ స్ట్రీట్ అంతా కూడా ఒక్క ఇల్లు కూడా ఖాళీ లేకుండా అందరు డెకర్ చేసుకుంటున్నారు. అది చూడటానికి చాలా మంది వస్తారు. ప్రతి సంవత్సరం చూసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది గానీ తగ్గట్లేదు. అంటే ఒకరి నుంచి ఒకరు తెలుసుకుని ఇక్కడ బాగుంటుంది చూడడానికి వెళ్దామని. ఇక్కడ ఈ బుజ్జి బొమ్మలు చూసారా ఎలా ఉన్నాయో చూడటానికి. శాంటా మనకి ఆకాశం నుంచి వస్తారని స్టోరీస్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా అలాగే లైటింగ్ పెట్టుకున్నారు. చూడటానికి భలే అనిపించింది నాకు. ఇక్కడ నుంచి చూసుకుని వెళ్తుంటే ఈ ట్రీకి ఏమున్నాయో అని చూసాను, లైట్స్ అనుకున్నాను ముందు. తర్వాత క్రింద చూస్తే ఏదో ఫోమ్ లా ఉంది, ఏంటా అని చూస్తే ఆర్టిఫిషియల్ స్నో అండి. మేము వెళ్ళాక ఆన్ చేశారు, ఎవరైనా వస్తుంటే ఆన్ చేస్తున్నారు, అది స్నోలా పడుతుంది అనమాట. ఇంకా అది భలే అనిపించింది. నేను వీడియో తీస్తున్నానని చాలాసేపు ఆన్ చేశారు, చూడటానికి బాగా అనిపించింది. ఇంకా లైటింగ్ కూడా చాలా బాగుంది అక్కడ. ఈ ప్లేస్ లో మాత్రం పిల్లలు పెద్దలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. చిన్న చిన్నగా స్నో పడుతుంటే మాకు ఎక్కడ స్నో పడదండి, మేమున్న దగ్గర అయితే కాలిఫోర్నియాలో మేమున్న ప్లేస్ లో స్నో పడదు. మా చుట్టూ ఒక టూ త్రీ అవర్స్ జర్నీ చేస్తే స్నో పడుతుంది. ఇయర్లీ వన్స్ వెళ్తాము. నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశానండి, చూడకపోతే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. స్నో పడుతున్నప్పుడు ఎలా ఉంటుంది, స్నో పడ్డాక ఎలా ఉంటుంది అనేది ఫుల్ వీడియో చేశాను అనమాట. మేమున్న దగ్గర అయితే ఎప్పుడు పడదు, అందుకని అలా ఆర్టిఫిషియల్ స్నో పడేసరికి పిల్లలు పెద్దలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా మేరీ క్రిస్మస్ అని హ్యాపీ క్రిస్మస్ అని లెటర్స్ తో కూడా డెకర్ చేసుకున్నారు. చాలా బాగా అనిపించింది. ఇంటి ముందు ఇంటి పైన అన్నట్టు ఎక్కడ గ్యాప్ లేదు. టీవీలో కనిపించే కార్టూన్స్ అన్ని ఇట్లాగా బెలూన్స్ రూపంలో కనిపిస్తుంటే పిల్లలకి సరదా కాక ఇంకేముంటుంది. ఫొటోస్ వీడియోస్ కూడా చాలా బాగా వచ్చాయండి ఇక్కడ. ప్రతి ఇల్లు అలా చూసుకుంటూ వెళ్ళటమే, ఒక్కొక్కటి ఒక్కొక్క థీమ్ లో చేసుకున్నారు. ఎంత బాగా అనిపించిందో. ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్కలా ఉంటుంది కదా. ఇన్ని ఏళ్ళ నుంచి ఇలా దాచుకుని దాచుకుని చేసుకుంటున్నారు. ఇదంతా చేయడానికి ఎంత కష్టం అవుతుందో కదా. ప్రతిదీ ఇక్కడ ఇది పెట్టాలి, ఇలా డెకర్ చేసుకోవాలి, ఇలా లైటింగ్స్ పెట్టుకోవాలంటే చేసుకోవడం కూడా చాలా బాగా అనిపిస్తుంది. అందరూ చూడాలి బాగుంది అనుకోవాలనేమో అంత కష్టపడతారు. మనం అందరం చూసి చాలా బాగుంది అనుకుంటాము. నాతో పాటు ఈ వీడియోలో మీరు కూడా చూస్తున్నందుకైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనకి పెళ్ళిళ్ళప్పుడు, జాతరలప్పుడు, గుళ్ళు గోపురాల్లో ఎప్పుడైనా ఇలా ఒక లైన్ అంతా పెట్టేసరికి చూడటానికి రంగురంగు లైట్స్ తో కలర్ఫుల్ గా ఎంత బాగుంటుందో కదా.
వీళ్ళకి ప్ర- పండగలు సెలబ్రేషన్స్ అంటే ఎక్కువగా ఇలా లైటింగ్స్ తోనే ఉంటాయి. కేకులు, లైటింగ్స్ అన్నట్టు చూడటానికి కూడా మనకి కలర్ఫుల్ గా అనిపిస్తుంది. పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేస్తారు ఆ లైటింగ్స్ అవి చూడటానికి. పిల్లలకు మెయిన్ హాలిడేస్ ఎక్కువ రోజులు ఉంటాయి. చలి ఎక్కువ ఉండటం వల్ల బయట ఆడిపించలేము, ఇంట్లోనే ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు ఇలా బయటికి తీసుకొచ్చి కలర్ఫుల్ లైట్స్ అవి చూపిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎక్కడ చూసినా ఎంత చూసినా ఫుల్ కలర్ఫుల్ గా ఉంది. కార్లో వచ్చేవాళ్ళు కార్లో చూసుకుంటూ వెళ్తున్నారు, కొంతమంది దిగి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. చాలా బాగా అనిపించింది. మనకి డ్రైవ్ త్రీ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అలా కారు ఒక్కొక్క కారు నెమ్మదిగా వెళ్తూ ఉంటాయి. పార్కింగ్ దొరకదు, ఒకవేళ దొరికింది అంటే దిగి చూసుకోవచ్చు అనమాట, లేదంటే కారులోనే చూసుకుంటూ వెళ్ళాలి. చలి కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ ఇంట్లో క్రిస్మస్ ట్రీస్ చూసారా ఎంత బాగా డెకరేట్ చేసుకున్నారో. చెప్పాను కదా వీళ్ళకి మెయిన్ క్రిస్మస్ అంటే క్రిస్మస్ ట్రీస్ ఎక్కువ పెట్టుకుంటారు నాకు తెలిసినంత వరకు. చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది. ఈ మూడు వారిపోయిన చెట్టుని కూడా వదలలేదు చూసారా, లైటింగ్స్ తో ఎలా డెకరేట్ చేసేసారు. ఇప్పుడు ఇలా ఉంది, మళ్ళీ కొన్ని రోజులు పోతే మంచిగా చిగుర్లు వచ్చేస్తాయి. పిల్లలు ఆడపిల్లలు ఉన్నట్టున్నారు ఇంట్లో, కొంచెం థీమ్ మారింది ఇక్కడికి వచ్చేసరికి. ఇక్కడ ఈ ఆరెంజ్ ట్రీ చూసారా, ఈ ఆరెంజ్ ట్రీ మొత్తం పళ్ళు ఉన్నాయి. కానీ చాలా వరకు ఇక్కడ యాపిల్ ట్రీస్, ఆరెంజ్ ట్రీస్ ఉంటాయి, కానీ ఎవరు పళ్ళు కొయ్యరండి, కింద పడిపోతూ ఉంటాయి. టేస్ట్ బాగోక కోసుకోరో లేకపోతే వాళ్ళు అలాగ ఉంచేయాలనుకుంటారో తెలీదు. చూడటానికి ఎంత నిగనిగలాడిపోతున్నాయి కనిపిస్తున్నాయి కదా, చాలా బాగా అనిపించింది నాకు ఆ చెట్టుని చూడగానే. ఆ చెట్టు లైటింగ్ కూడా భలే ఉంది. ఇంకెలా ముందుకు వెళ్తుంటే లైటింగ్స్ తో మంచి మంచిగా ఉన్నాయి అన్నమాట ఒక్కొక్కటి కూడాను. చాలా బాగా అనిపించింది నాకైతే కూడాను. ఇంకా ముందుకెళ్ళామంటే ఒక ఇల్లు ఇంకా బాగా డెకరేట్ చేశారు, మొత్తం ఇల్లంతా కూడా లైటింగ్స్ తో. ఇది చూసారా డిఫరెంట్ గా క్రిస్మస్ ట్రీ ఎలా ఉందో లైటింగ్స్ తో, కార్టూన్ బొమ్మలతో, లైటింగ్స్ తో రకరకాలుగా చాలా బాగా డెకరేట్ చేసుకున్నారు. నిజంగానే చూడటానికి ముచ్చటగా ఉంది. చాలా మంది వచ్చి చూసి వెళ్తున్నారు కూడాను. మనం కూడా అలాగే వాళ్ళతో పాటు వచ్చి చూసి వెళ్తున్నాము. ఇక్కడ కొన్ని దగ్గర చిన్న చిన్న ప్రొజెక్టర్స్ పెట్టినట్టున్నారండి, గోడల పైన డిజైన్స్ వస్తున్నాయి. కొన్ని దగ్గర మీరు చూసారు, అబ్జర్వ్ చేశారు, అది భలే ఉంది. ఈ ఇల్లు చూడండి ఎంత చక్కగా డెకరేట్ చేశారో, మొత్తం ఇంటి పైన కూడా ఫుల్ గా డెకరేట్ చేశారు. చూడటానికి చాలా బాగుంది. దూరం నుంచి చూస్తే ఇల్లంతా లైటింగ్స్ తో కలర్ఫుల్ గా ఉందన్నమాట. మొత్తం గోల్డ్ కలర్ లైట్స్ తో అసలు ఎంత బాగుందో. ఇక్కడ ఇంటి ముందు ఇలా చిన్నగా ఏర్పాటు చేశారు ఫొటోస్ తీసుకోవడానికి, మనం అందులో కూర్చొని ఫొటోస్ తీసుకోవచ్చు. ఇక్కడ ఇంకో క్రిస్మస్ ట్రీ, క్రిస్మస్ ట్రీస్ అయితే చాలా ఉంటాయి, చాలా రకాలుగా ఉంటాయి. ప్రతి ఇంటి ముందు మనకు కనిపిస్తుంది కదా అలా చిన్నగా పెద్దగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో అన్నట్టు చూడటానికి. చూసారా దూరం నుంచి ఆ ఇల్లు ఎంత కలర్ఫుల్ గా ఉందో మొత్తం లైట్స్ తో. ఈ రోజు కూడా ఆ స్ట్రీట్ అంతా చాలా హడావిడిగా ఉంది మొత్తం. అసలు ఎంత మంది వస్తున్నారు, స్లోగా కార్ లో డ్రైవ్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నారు.
కొంతమంది కార్ పార్క్ చేసి నడుచుకుని కూడా వస్తున్నారు, మొత్తం చూద్దాము ఫొటోస్ దిగుదామని. ఇక్కడ చూసారా, సాంటా లాగా ఒక దయ్యానికి గెటప్ వేశారు. ఈ క్రిస్మస్ ట్రీ ఏమో గ్రీన్ లైట్స్ తో అలంకరించారు. చూడడానికి కొంచెం భయంగా ఉన్నా కూడా దూరంగా ఉండేసరికి అంత భయం అనిపించలేదు. ఇక్కడ కార్ పార్క్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉండి పిల్లలకి మొత్తం చూపించాము. కొంచెం ఆ లోపలంతా కొన్ని కొన్ని ఫొటోస్ దిగాము. మీకు తమ్నైల్స్ లో ఫోటో కనిపిస్తుంది కదా, అక్కడ దిగిన ఫొటోస్ అవన్నీ చాలా బాగా అనిపించాయి. ఎంత మంది వచ్చారో. దీని తర్వాత ఇంటికి స్టార్ట్ అయ్యే ముందు కూడా ఒకసారి ఈ లైన్ లో చూసుకుంటూ వెళ్దాం అనుకొని అలా మళ్ళీ అక్కడ ఒక రౌండ్ వేసాం అనమాట. అలా మళ్ళీ చూసుకుంటూ వీడియో తీసుకుంటూ స్టార్ట్ అయిపోయాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. పిల్లలకు కూడా బాగా నచ్చింది. వాళ్ళకి రెండు క్యాండీస్ ఇచ్చారు కదా, అవి చిక్కుంటూ మొత్తం అయిపోయే వరకు కూర్చున్నారు కార్లో. ఆ లైట్ బాగుంది, ఈ లైట్ బాగుంది, అక్కడ బాగుంది, ఇక్కడ బాగుంది అనుకుంటూనే అలాగా టైం పాస్ అయిందనమాట. చాలా చాలా బాగా అనిపించింది ఆ రోజు అయితే. ఇక్కడ నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. వెళ్ళొచ్చిన వెంటనే ఇక్కడ వాళ్ళకి చాలా మందికి ఉపయోగపడింది. వాళ్ళు కూడా వెళ్ళారు చాలా వరకు చూసుకొని షార్ట్ వీడియో చూసుకొని. ఈ విషయంలో నాకు చాలా బాగా అనిపిస్తుంది. నేను ఎక్కడికైనా వెళ్ళి వచ్చాక వెంటనే ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తొందరగా వెళ్తుందని. ఫుల్ వీడియోస్ అంటే కొంచెం టైం పడుతుంది కదా ఎడిటింగ్ అదంతా కూడాను. షార్ట్ అయితే తొందరగా వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయొచ్చు. తక్కువ టైం ఉన్నప్పుడు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కొంచెం ప్లాన్ చేసుకోవడానికి వీలవుతుంది. చాలా మంది చాలా వీడియోస్ చూసుకొని చాలా ప్లేసెస్ కి వెళ్ళారు. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం చేసేది ఒకరికి ఉపయోగపడుతుంది అంటే ఆ హ్యాపీనెస్ చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. వీడియోస్ చేస్తున్నామంటే ఎవరికొకరికైనా ఉపయోగపడితే అది ఇంకా బాగా అనిపిస్తుంది. ఇంక ఇంటికి స్టార్ట్ అయ్యాము. ఇదేమో ఒక ట్రైన్, ట్రైన్ మొత్తం లైటింగ్స్ తో ఇలా డెకర్ చేశారండి. ఈ ట్రైన్ లో ఒక వన్ అవర్ జర్నీ చేయడానికి ఫార్టీ డాలర్స్ పైనే ఉంటుంది. ఇందులో ఒక శాంటా కూడా ఉన్నారు, చూసారా, మీకు ఇక్కడ కనిపిస్తున్నారు. ఆయన కూడాను హాయ్ బాయ్ చెప్తున్నారు. క్రిస్మస్ లో ఇదొకటండి మెయిన్ క్రిస్మస్ ట్రీస్ లైటింగ్స్ తో పాటు శాంటాస్ కూడా ఉంటారు. ఒక్కొక్క ప్లేస్ లో కొంతమంది ఫొటోస్ తీసుకోవటానికి మనీ కూడా పే చేయాల్సి ఉంటుంది. మేమైతే ఫ్రీగానే ఫోటో దిగేసాము ఆయనతో, అదైతే బాగా అనిపించింది. వీళ్ళు ఇక్కడ బ్లెస్సింగ్స్ లా చూసుకుంటారు. ఇంట్లో కూడా కొంతమంది శాంటా గెటప్స్ వేసుకొని గిఫ్ట్స్ పంచుకుంటూ ఉంటారు పిల్లలకి వాళ్ళకి. ఈ ఇయర్ అయితే క్రిస్మస్ బాగానే అయింది అనుకోవాలి. మనం సెలబ్రేట్ చేసుకోకపోయినా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటే చూసి హ్యాపీగా ఫీల్ అవటమే. లైటింగ్స్ అంతా చాలా బాగుంటుంది కాబట్టి ఒకసారి అని చూడాలనిపిస్తుంది. Thank you so much for watching. Please like, share, subscribe my channel Meenamma America Muchatlu.